బుట్టాయగూడెం ప్రగతిశీల యువజన సంఘం ఆధ్వర్యంలో ఈ రోజు కోట రామచంద్రపురం ఐటీడీఏ ముందు ధర్నా నిర్వహించారు. ఈ ధర్నా కార్యక్రమంలో పీవైఎల్ డివిజన్ కార్యదర్శి, సహాయ కార్యదర్శి గురుగొండ్ల ప్రసాద్ రెడ్డి, తగరం బాబురావులు మాట్లాడుతూ కేఆర్పురం ఐటీడీఏ నందు ప్రతి బుధవారం గిరిజన దర్బారును నిర్వహించాలని, పీఓ అందుబాటులో ఉండాలని అన్నారు. ప్రతి బుధవారం ఐటీడీఏకు అరవై డెబ్బై కిలోమీటర్ల నుంచి ప్రజలు తమ సమస్యలు చెప్పుకుందామని గిరిజన దర్బారుకు రాగా పీఓ అందుబాటులో లేక సమస్యలతో వెనుతిరిగి వెళ్లిపోతున్నారని, సమస్యలు కుప్పలు తెప్పలుగా పేరుకుపోయి ఉన్నాయని, కాబట్టి ప్రతి బుధవారం గిరిజన దర్బార్ నిర్వహించాలని వెళ్లబుచ్చారు. ఏజెన్సీలో వర్షాలు పడి సీజనల్ వ్యాధులు వస్తున్నాయని, మలేరియా, టైఫాయిడ్, డెంగ్యూ లాంటి విష జ్వరాలకు రక్త పరీక్షలు నిర్వహించి మెరుగైన మందులు అందించాలని అన్నారు. పాము కాటుకు, కుక్క కాటుకు ఆసుపత్రిలో మందులు అందుబాటులో ఉంచాలని, ఆదివాసీ గ్రామాల్లో మెడికల్ క్యాంపులు నిర్వహించి దోమల నివారణకు మాలతిన్ పిచికారీ చేయాలని అన్నారు. ఏజెన్సీలో రోడ్లు పూర్తిగా పాడైపోయాయని, రోడ్డుకు పైన నిర్మించిన బ్రిడ్జిలు శిథిలమైపోయాయని, త్వరితగతిన వెంటనే రోడ్లను బ్రిడ్జిలను నిర్మించాలని కోరారు. ఈ కార్యక్రమంలో P D S U state president U Bhushanam, Kattam Nageswararao, G Lakshminarayana, Nadapala Mukkareddy, Ponimi Ramu, Mamidi Murali, Guruguntla Baburao, Nadipi Raju, P D S U నాయకులు బన్నీ వినోద్, కట్టం శర్మరాజు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ప్రగతిశీల యువజన సంఘం ఆధ్వర్యంలో కోటరామచంద్రపురం ఐటీడీఏ ముందు యువజన సంఘం ఆధ్వర్యంలో భారీ ర్యాలీ నిర్వహించబడింది, ధర్నా నిర్వహించబడింది, నిర్వ నిర్వహణ చేశాము. అయితే ముఖ్యంగా ప్రధాన అంశం ఏమిటంటే, ఏజెన్సీలో కోటరామచంద్రపురంలో ఉన్నటువంటి ఐటీడీఏ దగ్గర పిఓ గారు ప్రతి బుధవారం గిరిజన దర్బారు గత కొన్ని నెలలు బట్టి నిర్వహించట్లేదు. అయితే మా మా డిమాండ్ ఏంటంటే ప్రతి బుధవారం ఐటీడీఏలో పిఓ గారు గిరిజన దర్బారు నిర్వహించాలి, ప్రతి బుధవారం పిఓ గారు అందుబాటులో ఉండాలి. రెండోది, ఏజెన్సీలో ఆదివాసీ గ్రామాలకు వెళ్ళే ఏడు మండలాల ఆదివాసీ గ్రామాలకు వెళ్ళే రోడ్లు రాష్ట్ర వ్యాప్తంగా పూర్తిగా చిందరవందరగా తయారైనాయి. ఇవాళ ప్రజలు ప్రయాణానికి రోడ్లు అనుకూలంగా లేవు. ఇవాళ ప్రజలు బయటికి వెళ్తే మళ్ళీ తిరిగి ఇంటికి వెళ్తామా అని కూడా ఇంటికి వెళ్ళే పరిస్థితి లేదని ప్రజలు భయ భయభ్రాంతులకు గురవుతున్నారు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా పాడైపోయిన తారు రోడ్లను వెంటనే నిర్మాణం చేపట్టాలి. రోడ్లకి పరి పైన ప్రవహిస్తున్న కొండవాగులపై ఎత్తైన బ్రిడ్జిలు నిర్మాణం చేయాలని చెప్పేసి మేము ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. మరి ప్రధానంగా రాష్ట్ర వ్యాప్తంగా చూసుకుంటే ఏ రంగానికి సంబంధించి అయితేనేమి ప్రభుత్వ ఉద్యోగాలు రెండు లక్షల ముప్పై ఐదు వేల పోస్టులు ఖాళీగా ఉన్నాయి. ఆనాడు రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి నన్ను గెలిపిస్తే ప్రతి సంవత్సరం జాబ్ క్యాలెండర్ తీస్తానని మాటిచ్చి అతను గెలిచి అసలు జాబ్ క్యాలెండర్ తీసిన పాపానే పోలేదు. ఇవాళ చంద్రబాబు నాయుడు రెండు వేల ఇరవై నాలుగులో అనేక హామీలు ఇచ్చి అధికారంలోకి చంద్రబాబు నాయుడు వచ్చాడు. మేమే చంద్ర ఈ కూటమి ప్రభుత్వానికి మా ప్రగతిశీల యువజన సంఘం తరపు నుంచి ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నాం. రాష్ట్రంలో ఉన్న రెండు లక్షల ముప్పై వేల పోస్టులను వెంటనే తక్షణం భర్తీ చేయాలి, నిరుద్యోగాన్ని నిరుద్యోగాన్ని ఇక్కడి నుంచి నిర్మించాలని చెప్పేసి మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ముఖ్యంగా ఇటు ఏజెన్సీకి అటు మైదానానికి మధ్యలో జంగారెడ్డిగూడెం మండలం జంగారెడ్డిగూడెం మండలం పట్టినపాలెం గ్రామం దగ్గర జల్లేరు జల జల్లేరు జలాశయం మీద తొమ్మిది సంవత్సరాల బట్టి నిర్మిస్తున్న బ్రిడ్జి పనులు ఆగిపోయి తొమ్మిది సంవత్సరాలు అయింది. ఇవాళ ఏజెన్సీ నుంచి జంగారెడ్డిగూడెం హాస్పిటల్కి వెళ్ళాలన్నా ప్రభుత్వ వర్షాకాలం వస్తే ఆ జల్లేరు వాగు పొంగి ఆ వాగులో చాలామంది అనేక మంది ప్రజలు కొట్టుపోయి ప్రాణాలు విడుస్తూ ఉన్నారు. అయినా ఈ ప్రభుత్వానికి పట్టట్లేదు. వెంటనే త్వరితగతిన పట్టినపాలెం దగ్గర నిలిచిపోయిన జల్లేరు వాగుపై నిలిచిపోయిన ఆ బ్రిడ్జిని వెంటనే పూర్తి చేసి ప్రజలకి న్యాయం చేస్తారని చెప్పేసి మేము ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. ముఖ్యంగా ఏజెన్సీలో ఇప్పుడు వర్షాలు పడతా ఉన్నాయి, సీజనల్ వ్యాధులు స్టార్ట్ అయినాయి. రెక్కాడి దగ్గర రెక్కాడిని గిరిజనులు ఏజెన్సీలో జీవనం చేస్తూ ఉన్నారు. ఇవాళ విషజ్వరాలు ప్రబలి ఏజెన్సీ మంచం పట్టింది, ఏజెన్సీ మన్యం మంచం పట్టింది. ఇవాళ కార్పొరేట్ హాస్పిటల్కి వెళ్ళి వైద్యం చేయించుకునే పరిస్థితి ఆదివాసీల దగ్గర, గిరిజనుల దగ్గర లేదు. కాబట్టి ఏజెన్సీలో ప్రభుత్వ ఆసుపత్రులు ఏ అయితే ఉన్నాయో అక్కడ మెరుగైన మందులు మరి మెరుగైన మందులు ఉండాలి. ఆ ఇల్లు పేషెంట్ వెళ్ళిన వెంటనే మలేరియా, టైఫాయిడ్, డెంగ్యూ ఇలాంటి కామెర్లకి టెస్టులు త్వరిత టెస్టులు వెంటనే చేసి ఆ రోగాలకి మెరుగైన మందులు ఇచ్చి మంచి వైద్యాన్ని అందించాలని మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ఏజెన్సీలో మన్యం గ్రామాల్లో మెడికల్ క్యాంపులు నిర్వహించి మందులు ఇవ్వాలని చెప్పేసి మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ముఖ్యంగా ఏజెన్సీలో ఉన్న అన్ని సమస్యల మీద మేము ఈరోజు కార్యక్రమం చేపట్టాం. పీఓ గారు కలిసారు, పీఓ గారికి మా మేము మెమోరాండం ఇచ్చాం. కాబట్టి ఈ సమస్యలన్నింటినీ ప్రభుత్వాలు వెంటనే పూర్తి చేయాలని చెప్పేసి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం.